హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి anganwadi కేంద్రాల్లో మారిన సిలబస్ గురించి, అంతేకాకుండా త్వరలోనే తెలంగాణలో anganwadi రిక్రూట్మెంట్కి సంబంధించిన ముఖ్యమైన అంశాల గురించి ఈ వీడియో అయితే చేయబోతున్నాను. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని మీతో షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. anganwadi కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్యపై మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రత్యేక శ్రద్ధ అయితే కనబరుస్తుంది. మూడేళ్ల నుంచి ఆరేళ్లలోపు చిన్నారులకు ఆంగ్ల మాధ్యమంలో మాత్రమే బోధించేందుకు కార్యాచరణ అయితే రూపొందించడం జరిగింది. అంటే సిలబస్ని కూడా వీళ్ళు ప్రిపేర్ చేయడం జరిగింది. ఇందుకు అనుగుణంగా anganwadi ఉపాధ్యాయులకు ఆంగ్ల మాధ్యమంపై బోధనపై శిక్షణ అయితే ఇవ్వబోతోంది. సులభంగా అర్థం చేసుకునే విధంగా బాల్య దశ నుండి చిన్నారుల ఎదుగుదలకు ఉపయోగ ఉపకరించేలా నూతన ఆంగ్ల పాఠ్యాంశాలను ప్రభుత్వం రూపొందించింది. anganwadi టీచర్లు సులభంగా చదివి అర్థం చేసుకొని ఆచరించగలిగేలా ప్రియదర్శిని, పూర్వ ప్రాథమిక విద్యా దీపిక పుస్తకాలను అందజేయడం జరిగింది. జాతీయ విద్యా విధానం, జాతీయ పాఠ్య ప్రణాళిక ప్రారంభ దశ అధికారులు సంయుక్తంగా anganwadi కేంద్రాలకు కొత్త సిలబస్ని అయితే అందించడం జరిగింది. దీనికి సంబంధించి anganwadi కేంద్రాల్లో చిన్నారులకు ఫౌండేషన్ దశలోనే బలమైన పునాది వేయడం ఎంతో కీలకం. అయితే అనేక మంది anganwadi ఉపాధ్యాయులకు ఇంగ్లీష్లో సరైన పట్టు లేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకే వీరందరూ ఇంగ్లీష్లో పట్టు సాధించేందుకు ప్రభుత్వం నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తొలుత ఖమ్మం, భద్రాద్రి జిల్లాల నుంచి పది మంది చొప్పున సూపర్వైజర్లను ఎంపిక చేసి హైదరాబాద్లో శిక్షణ ఇప్పించింది. శిక్షణ పొందిన రీసోర్స్ పర్సన్స్ జిల్లాలో ప్రాజెక్టుల వారీగా anganwadi ఉపాధ్యాయులకు బృందాలుగా విభజించి మెలకువలు నేర్పుతున్నారు. ఉభయ జిల్లాల్లోని anganwadi టీచర్లకు ఆంగ్ల మాధ్యమ బోధనపై జూన్ నెల నుండి దశల వారీగా శిక్షణ అయితే కొనసాగుతోంది. విద్యా వ్యవస్థలో మార్పులకు అనుగుణంగా anganwadi కేంద్రాల్లో ఆంగ్ల మాధ్యమ బోధనకు రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపడం జరిగింది. ఆంగ్ల మాధ్యమ బోధనపై సూపర్వైజర్లకు రాష్ట్ర స్థాయిలో కూడా శిక్షణ అనేది పూర్తి అయిపోయింది. ప్రాజెక్టుల వారీగా anganwadi ఉపాధ్యాయులను బృందాలుగా విభజించి ఈ సూపర్వైజర్లతో తర్ఫీదు ఇప్పిస్తున్నాము. ప్రత్యేక ప్రతి బృందానికి మూడు రోజుల పాటు శిక్షణ జరుగుతుంది. టీ శాట్ ద్వారా ఆంగ్లంపై పట్టు సాధించే విధంగా ఆదేశాలు జారీ చేశాము. ఆంగ్లంలో బోధన జరిగేలా చూస్తున్నాము. నెల రోజుల్లో, ఇది చాలా ముఖ్యమైన విషయం అండి, త్వరలో అంటే నెల రోజుల్లోనే ఇంటర్ అర్హతతో కొత్తగా anganwadi టీచర్ల భర్తీ ప్రక్రియ అయితే మొదలు కానుంది. ఇంతకు ముందు వరకు టెన్త్ క్లాస్ మాత్రమే భర్ అర్హత అనేది anganwadi టీచర్లకు ఉండేది. అంటే టెన్త్ పాస్ అయితే anganwadi టీచర్ పోస్టుకు అప్లై చేసుకునే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ అర్హత ప్రమాణాల్ని మార్చింది. ఇంటర్కి ఇంటర్ని anganwadi టీచర్ల భర్తీ ప్రక్రియకు అర్హతగా ప్రమాణంగా తీసుకోబోతున్నారు త్వరలోనే. అంతేకాకుండా రిక్రూట్మెంట్ కూడా భారీగానే జరగబోతోంది. ఎందుకంటే చాలామంది anganwadi టీచర్లకి రిటైర్మెంట్ అనేది ఇప్పుడు త్వరలోనే ఉండబోతోంది. వారు రిటైర్ అయితే పోస్టులన్నీ కూడా ఖాళీ అవుతాయి. వెంటనే రిక్రూట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి త్వరలోనే ఇంటర్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా రిక్రూట్మెంట్ ద్వారా anganwadi టీచర్లుగా పోస్టులని పొందవచ్చును. అంతేకాకుండా నెక్స్ట్ టీశాట్ ద్వారా ఎల్ఈడి టీవీలు, సెల్ ఫోన్ల ద్వారా ఆంగ్ల బోధనపై anganwadi ఉపాధ్యాయులు పట్టు సాధించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పదో తరగతి విద్యార్హత ఉన్నా కూడా ఈజీగా బోధించే విధంగా తీర్చిదిద్దుతోందనమాట. ముఖ్యంగా సిలబస్ విషయానికి వస్తే ఇందులో సిలబస్ ఏమేమి చేర్చారు అంటే తొమ్మిది అంశాలతో విద్యా ప్రణాళిక అయితే పెట్టడం జరిగింది. ఒకటి ఫస్ట్ది ఆనందం ఆరంభం anganwadi కేంద్రం, నేను నా శరీరము నా కుటుంబము. రెండోది నా ఊరు నా ఇల్లు పరిసరాలు. మూడోది మొక్కలు చెట్లు. నాలుగు పువ్వులు పండుగలు. ఐదు నేను తినే ఆహారం పండ్లు కూరగాయలు. ఆరు వాహనాలు. ఏడు జంతువులు పక్షులు. ఎనిమిది కాలాలు. తొమ్మిది క్యాలెండర్ పునశ్చరణ అంటే రివైజ్ అన్నమాట. ఈ విధంగా తొమ్మిది అంశాలతో సిలబస్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సిలబస్ ప్రకారమే బోధన కూడా ఇంగ్లీష్లోనే ఉండే విధంగా చూడబోతున్నారు. రిక్రూట్మెంట్ కూడా త్వరలోనే జరగబోతోంది. ఇది ఇవాల్టి ముఖ్యమైన అంశాలు. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా మీకు సమాచారాన్ని నేను అప్డేట్స్ ఇస్తాను.